ఉదయ్ బాను గారు ఇప్పుడు మాట్లాడతారు విచేసిన పాత్రికేయులందరికీ పేరు పేరున అండ్ యూనో స్క్రీన్స్ పైన మమ్మల్ని చూస్తున్నటువంటి ప్రేక్షక మహాశందరికీ పేరు పేరున థ్యాంక్ యూ అండ్ నమస్తే అండి అండ్ మంజుషా థ్యాంక్ యూ లుకింగ్ గార్జియస్ చాలా హ్యాపీగా ఉంది నేను ఇటువైపు కాకుండా నటువైపు ఉన్నందుకు అండ్ యు ఆర్ హోస్టింగ్ థ్యాంక్ యూ సో మచ్ స్వీట్ హార్ట్ సో మిమ్మల్ని అందరినీ ఇలా కలుసుకోవడం నాకు కొత్తగా ఉందండి అండ్ చాలా సంతోషంగా ఉంది బికాస్ అదే మా మమ్మీ నన్ను యాక్చువల్లీ యాక్ట్రెస్ చేద్దామని చాలా ప్రయత్నాలు చేసింది సో అప్పుడప్పుడు అలా సినిమాలో కనిపిస్తూ కొన్ని కొన్ని డిఫరెంట్ లాంగ్వేజెస్లో కూడా చేసి బట్ ఆ ప్యాషన్ కంప్లీట్గా పూర్తి అవ్వలేదు బట్ చాలా కాలం తర్వాత ఒక యాక్టర్కు ఉండే యాపిటైట్ ఉంటుంది కదండి ఆకలి తీర్చేటువంటి అంటే నెడివి చాలా కొంచమే ఉంది సినిమాలో బట్ స్పెల్ బౌండ్ చేసేంత మంత్రముగ్ధుల్ని చేయగలిగేంత పవర్ ఉంది ఈ క్యారెక్టర్కి సో అండ్ నన్ను నేను ఎప్పుడు ఇలా ఊహించుకోలేదు అంత కొత్తగా ఊహించుకోలేదు సో ఒక యాక్టర్గా నాకు కూడా ఇది ఒక ఛాలెంజ్ సో నాకు ఇలా ఛాలెంజ్ విసిరి నన్ను పద్మక్క పాత్రలోకి పరకాయ ప్రవేశం చేయించినటువంటి మా మోహన్ శ్రీవాస్తు సార్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అండి బికాజ్ యూనో జనరల్గా టెలివిజన్పై కనిపించే వాళ్ళని మాకు ఎంత పొటెన్షియల్ ఉంటుందో మాకే తెలుసు అది నాలుగు గోడల మధ్య ఉంటుంది బయటికి రావాలంటే ఒక ఆపర్చునిటీ రావాలి సో ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి నేను ప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేశాను ప్రతిసారి ఏది ఎప్పుడో ఏ ఆపర్చునిటీ వచ్చినా ఐ ట్రై టు గివ్ మోర్ దెన్ హండ్రెడ్ పర్సెంట్ ప్రాణం పెట్టి దానికి ప్రాణం పోసే ప్రయత్నం చేస్తాను సో ఈ సినిమాని ఒప్పించడానికి మెయిన్ రీజన్ మా రాజేష్ రాజేష్జీ అండి నాకు గోల్డ్ రెస్ట్ డైరెక్టర్ తను దాని తర్వాత రంగం రంగం కూడా తను డైరెక్టర్ సో అప్పటి నుంచి మేము బెస్ట్ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్స్ అండి యాక్చువల్లీ సో తను ఏ ప్రాజెక్ట్ అనుకున్నా ఏదో ఒక చోట నన్ను ఊహించుకుంటాడు యాక్చువల్లీ సో వచ్చి నన్ను కన్విన్స్ చేయడానికి ఇది మహా త్రిభానాస్త్రంతో వచ్చాడు బార్బరికుడు అస్త్రంతోనే వచ్చాడు ఒకసారి టార్గెట్ ఫిక్స్ చేసిందంటే అది ఫినిష్ చేసే వెళ్తుంది సో మా బార్బరికుడు మా మోహన్ శ్రీవాసు సార్ తను వచ్చి నెరేట్ చేసిన విధానం అంటే ప్రతి సీన్ నాకు కంటి ముందు ఇలా కనిపించేసిందండి ప్రతి క్యారెక్టర్ కనిపించింది సో ఇంకా నో చెప్పలేకపోయాను సో అంత బ్యూటిఫుల్గా కన్వే చేశారు అండ్ అంత బ్యూటిఫుల్గా చెప్పిన దానికంటే అంటే ఇది చాలా కాంప్లికేటెడ్ స్క్రీన్ ప్లే ఉన్నటువంటి సినిమా అండి సో ఎంత ఏమైనా కన్ఫ్యూజన్స్ ఉంటాయేమో ఏమన్నా చూసేటప్పుడు అనుకున్నాము సినిమా మొత్తం చూశాను ఎంత బ్రిలియంట్గా తీసారంటే మన తెలుగులో ఎందుకు ఇలాంటి ఇంటలెక్చువల్ సినిమాలు రావు అని కొందరు కొన్ని చో జోనర్స్లో రావేంటి అని అడుగుతారు కదండి అలాంటి వారికి కరెక్ట్ సమాధానం ఇచ్చే సినిమా చాలా బ్యూటిఫుల్ సినిమా సో దాంట్లో నేను ఒక పార్ట్ అయినందుకు నేను చాలా చాలా సంతోషిస్తున్నాను అండ్ ఎంటైర్ టైమ్కి ముఖ్యంగా మా ప్రొడ్యూసర్స్కి విజయ్ గారికి మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్స్ అండి బికాజ్ యూనో న్యూ టాలెంట్స్ని వారిని ఆఫ్ ద స్క్రీన్ మాట్లాడినప్పుడు కూడా చాలామందికి ఆపర్చునిటీస్ ఇవ్వాలండి మన సినిమా ప్రొడక్షన్ ద్వారా మనం చాలా సినిమా చేయాలనుకుంటున్నాను చాలా కొత్త టెక్నీషియన్స్ని ఇంట్రడ్యూస్ చేయాలి చాలా మందికి ఆపర్చునిటీ చాలా అబండెంట్ టాలెంట్ ఉంది ఇలాంటివన్నీ మాట్లాడతారండి సో అలాంటి ప్రొడ్యూసర్ ఎదిగితే చాలామంది యూనో ఇలాంటి టాలెంట్స్ అన్నీ యూనో కష్టపడకుండా ముందుకు వస్తాయి వెలుగులోకి వస్తాయి సో ఐ విష్ యూ ఆల్ ద వెరీ బెస్ట్ అండి మా ఎంటైర్ టీమ్కి ఆల్ ద బెస్ట్ వశిష్టతో వర్క్ చేయడం ఇట్ వాజ్ బ్యూటిఫుల్ అండి గొంతెంత బాగుందో మనసు కూడా అంత మన్ బాగుంది మనిషి కూడా అంత బాగుంటారు అండ్ నా ఎంటైర్ టీమ్ మా నా అల్లుడు క్యారెక్టర్ చేశాడనమాట ఏం ఎనర్జీ అండి కిల్లింగ్ ఎనర్జీ మీరు స్క్రీన్ పైన చూస్తే చూడడానికి ఇలా సాఫ్ట్గా ఏం తెలియని వాడులా ఉన్నాడు కానీ వన్స్ కెమెరా ఆన్ అయిన తర్వాత క్యారెక్టర్లోకి దూకాడంటే ఇంకా చెడు కూడా ఆడేస్తాడు చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది నేనైతే ఐమ్ ప్రేయింగ్ ఫర్ హిస్ ఫ్యూచర్ అండ్ యా అండ్ దిస్ ఈస్ వెరీ బ్యూటిఫుల్ అండి ఎంత అందంగా ఉందో అంత బ్యూటిఫుల్ పిల్ల అండ్ వాళ్ళ మమ్మీతో నాకు మంచి ఫ్రెండ్షిప్ అయిపోయింది ఎప్పుడు వచ్చినా ఫుల్ ఫుడ్ ప్యాక్తో వస్తారు తను సో ఎంత మీరేంటి ఇలా ఉన్నారు అంత తినుకుంటూ వచ్చినా ఖతివ ఎవరు ఇండ్ థ్యాంక్ యూ రా స్వీట్ హార్ట్ థ్యాంక్ యూ సో మచ్ ఆల్ ద వెరీ బెస్ట్ యూ అండ్ మేమందరం ఇంత ముద్దుగా కనిపించామంటే వారి మ్యాజికే వారి మ్యాజిక్ వ్యాండ్ బాగా పనిచేసింది అద్భుతమైన లైటింగ్ చేసి యూనో యూనో సార్ రమేష్ గారికి నేను ఏమి ఇచ్చినా రుణం తెచ్చుకున్నాం అంత అందంగా కనిపించాం మేమందరం థ్యాంక్ యూ సో మచ్ ఇంకా ఇక చివరిగా ఒక మహావృక్షం పక్కన మేము అందరం వర్క్ చేసామండి ఒక బ్లెస్సింగ్ ఇది మాకు యాక్చువల్లీ అన్ని సినిమాలు చేసి అన్ని లాంగ్వేజెస్ చేసి అండ్ అన్ని చేసినా కూడా ఎక్కడో ఒక చోట ఒక చిన్న ఎయిర్ ఉండాలి కదండి కొంచెం ఇదైనా ఉండాలి కదా అట్లీస్ట్ అసలు ఎంత డౌన్ టు అర్త్ అంటే నేను మాటలు చెప్పలేను సార్ విష్ వీ హెవ్ లర్న్ సో మచ్ ఫ్రమ్ యూ వీ హ్యావ్ లర్న్ సో మచ్ ఫ్రమ్ యూ అంటే ప్రతి వ్యక్తిని చూసినప్పుడు ఒకసారి ఏదో ఒకటి మనకు యూనో ఒక బ్లెసింగ్ లాగా తీసుకు కదండి వీరి నుంచి అయితే నేను చాలా తీసుకున్నాను కలిసింది చాలా తక్కువ టైంలో అండ్ ఈ ఈ ప్రెస్ మీట్స్ సందర్భంగా ఎక్కువగా కలుస్తున్నాను వాట్ అ బ్యూటిఫుల్ పర్సన్ సార్ హ్యాట్స్ ఆఫ్ టు యూ సార్ హ్యాట్స్ ఆఫ్ టు యూ మీకు ఇంకా కొన్ని వందల సినిమాలు మీరు చేయాలి మీకు న్యూస్ మీరు యూ బాన్ ఫర్ శాల్యూ లైట్ అండ్ వీఆర్ ప్రౌడ్ ఆఫ్ యూ అండ్ మీతో స్క్రీన్ షేర్ చేసినందుకు రియలీ రియల్లీ హ్యాపీ మా సినిమా చాలా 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 బాగుంటుందని నేను చేశాననే కాదు డెఫినెట్గా అందరికీ ఒక ఫీస్ట్ అవుతుంది సీ టెడ్జ్ మీద కూర్చోబెట్టి ప్రతి ఒక్కరు ఒక్కొక్క క్యారెక్టర్తో రిలేట్ అవుతారు సో అంత బ్యూటిఫుల్ సినిమా అండ్ మా సాంగ్ కూడా ఇంత హ్యూజ్ సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరు రీల్స్ చేస్తున్నందుకు అండ్ ప్రతి ఒక్కరు దావత్లోను భారత్లోను ఖచ్చితంగా మాది ఈ పాట ప్లే చేస్తామని చేస్తున్నందుకు థ్యాంక్ యూ సో మచ్ అండి సినిమా కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంటుంది ప్లీజ్ వాచింగ్ థియేటర్స్ మన మెగాస్టార్ మనందరి మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే రోజు థియేటర్స్లోకి వస్తుంది ఆగస్ట్ ట్వంటీ సెకండ్లో మీరు అందరు థియేటర్స్లోకి వచ్చి హ్యూజ్ సక్సెస్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ అండి సూపర్ ఉదయ